నమస్తే అండి, నేను Rajak. ఇచ్చిన మాట నెరవేర్చుకున్నటువంటి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఏకంగా అసెంబ్లీలో సవాల్ చేసినారన్నమాట. అంటే శ్రీశైలం దగ్గర నుంచి దాదాపు కొన్ని వందల కిలోమీటర్లు, 500-600 కిలోమీటర్లు వాటర్ని తరలించి కుప్పంకి నీరు పంపించడం జరిగిందన్నమాట. నిజం చెప్తున్నా, ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి. ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక కుటుంబాలకు కావచ్చు తాగునీటి, అదేవిధంగా సాగునీటి, రాయలసీమ ప్రాంతంలో ఉండేటటువంటి అనేక చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులన్నింటినీ కూడా నింపే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ముందుకు అడుగేయడం అయితే జరిగింది. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పం ఏదైతే ఉందో, సో అక్కడ ప్రజల యొక్క దశాబ్దాల కల ఇది నెరవేరిందన్నట్లుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని వేల కోట్లు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ కలిపి మొత్తం 5-6 వేల కోట్లతో వీటిని కంప్లీట్ చేయడం జరిగింది అనమాట. దాదాపు 10 నుంచి 20 అనుకుంటా ఆ మధ్య లిఫ్ట్ ఇరిగేషన్లు ఉంటాయి అనమాట. ఎక్కడ నుంచి శ్రీశైలం నుంచి కుప్పం వరకు వాటర్ని ఎత్తిపోస్తూ ఉంటారు మోటార్లు పెట్టి. అంటే అంత దూరం వాటర్ని తీసుకెళ్దాం అంటే మామూలు విషయం అయితే కాదనమాట. చాలా గొప్ప విషయం. శ్రీశైలం జలాశయం నుంచి పోతిరెడ్డిపాడు ద్వారా తరలించిన కృష్ణా జలాలు ఎట్టకేలకు కుప్పం గడ్డనైతే తాకాయి. కొన్ని వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అనమాట. అక్కడ ఉన్నటువంటి రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆశ అంట, వాళ్ళ నీళ్లు పారాలనేది ఎప్పుడు పారవు, వర్షాలు సరిగ్గా పడవు. కానీ కృష్ణా జిల్లాలో అలా వెళ్ళడంతో అసలు వాళ్ళ నీళ్ళల్లో అయితే అవి మురికి నీళ్లు, బురద నీళ్లు, కానీ సందడి సందడి చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ చారిత్రక ఘట్టంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించడం కూడా జరిగిందన్నమాట. ఇలా 30వ తారీఖు, ఆగస్టు 30వ తారీఖు కుప్పంలో అక్కడ జలహారతి అది ఇవ్వబోతున్నట్లున్నారు, అక్కడికి వెళ్ళి మాట్లాడబోతున్నట్లున్నారు. అంటే ఒకటి, ఇది ఈ రోజు స్టార్ట్ అయినటువంటి ప్రాజెక్ట్ కాదు, కొన్ని దశాబ్దాల క్రితమే స్టార్ట్ అయినటువంటి ప్రాజెక్టు. అంటే దాదాపు 500-600 కిలోమీటర్ల పాటు కాలువలు తవ్వుకుంటా, లేదంటే ఆ వాటర్ని మన లిఫ్ట్ చేసేటటువంటి ప్రాజెక్ట్ నిర్మించడం అంత తేలిక కాదు. ఏ అయితే ఇంతకుముందు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా దీనికి సంబంధించి పనులు జరిగినాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పనులు జరిగినా లేదు, పెద్ద అయితే ఐడియా లేదు. కానీ ఇప్పటికిప్పుడు ఈ గత 7-8 నెలల్లో భయంకరంగా పనులు చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎట్టకేలకు రాయలసీమ ప్రాంతానికి అదేవిధంగా దాదాపు 40 TMC water అనమాట, 40 TMC water అనేది ఆ ప్రాంత రైతులకు కావచ్చు తాగడానికి, అదేవిధంగా సాగునీటికి కొన్ని వేల, దాదాపు ఎన్ని లక్షల ఎకరాలు, దాదాపు 4 నుంచి 6 లక్షల ఎకరాల భూమికి ఈ నీళ్లు సరిపడబోతున్నాయి. 6 లక్షల ఎకరాలు పంటలు అయితే పండడానికి అయితే అవకాశం ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో మంచి వర్షాలు పడితే మాత్రం ఇంకా ఇప్పుడు కూడా ఎప్పుడో నవంబర్లో ఇచ్చేవాళ్ళంటే వాటరు, సరే ఆగస్టు 16వ తారీఖు నుంచి మొదలెట్టినారు కాబట్టి జలాశయాలు కూడా నిండు కుండల్లో ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని రిజర్వాయర్లు అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నింపే విధంగా అయితే ఈ రోజున కూటమి ప్రభుత్వం ముందడుగైతే వేసింది. ఇలా ప్రభుత్వాలంటే ఇదే విధంగా ఉండాలి. ఎవరు వచ్చినా ఎవరు పోయినా సరే ప్రజల దాహార్తిని తీసే విధంగా, తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తే కనుక ఆ ప్రభుత్వాలు ఎప్పటికీ కూడా ప్రజలు నమ్ముకున్న విధంగా ముందుకెళ్తంతో ఓట్లు వేసి తప్పనిసరిగా గెలిపించడానికి అవకాశం అయితే ఉంటుంది. అలా కాకుండా నేను వచ్చినప్పుడు ఈ ప్రాజెక్ట్ చేస్తా, వీళ్ళు వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ చేసుకుంటా పోతే కనుక ప్రజలు చాలా ఇబ్బందులు పడడానికి అయితే అవకాశం ఉంది. ఎట్టకేలకు ఇది ఏదైతే ఉందో ఇది రాయలసీమ ప్రజల దాహార్తిని తీర్చడం ఒక గొప్ప చర్యగా మనం అయితే చెప్పొచ్చు అన్నమాట.